హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties Rajahmundry. Friends, ఈరోజు మన AV అప్పారావు రోడ్డు బాబానగర్లో west facing 2 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఇప్పుడు మనం చూడబోయే ఫ్లాట్ అనండి సేల్కి వచ్చింది. ఇదంతా హాలు, టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుందండి. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన లేదు, అంత బాగుంది ఫ్లాట్. West facing 2 BHK. మన ఏవి అప్పారావు రోడ్డు బాబానగర్లో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్లాట్. చూడొచ్చు, పైన సీలింగ్స్ కానీ కింద టైల్స్ కానీ. ఈ ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. టోటల్గా 5 ఫ్లోర్స్. సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి 13 ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనం ఎదురుగా కనబడేది వచ్చి టీవీ యూనిట్ అండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. ఫస్ట్ బెడ్రూమ్లో వచ్చి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. సెకండ్ బెడ్రూమ్కి వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. చూడొచ్చు, రూమ్ సైజెస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. కింద టైల్స్ కానీ పైన సీలింగ్స్ కానీ గమనించవచ్చు. ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్దండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1150 SFT అండి. UDS వచ్చి 40 గజాలు ఇచ్చారు. ఈ ఫ్లాట్కి వచ్చి మన కార్ పార్కింగ్ అవైలబుల్గా ఉంది, lift అవైలబుల్గా ఉంది, అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర కూడా చూడొచ్చు మీరు టైల్స్ కానీ సీలింగ్స్ కానీ. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు, ఓన్లీ పెయింటింగ్స్ వేసుకుంటే సరిపోద్ది. మీకు ఎదురుకుండా కనబడుతున్న బ్లాక్ డోర్ వచ్చి కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. ఏవి అప్పారావు రోడ్లో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్లాట్, వెస్ట్ ఫేసింగ్. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు, సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. చూడొచ్చు కబోర్డ్స్ అంతా. మీకు కనబడుతున్న డోర్ వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చి బాల్కనీ అండ్ వాష్ ఏరియా అండి. చూడొచ్చు, వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారు. అలాగే ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంది. ఈ ఫ్లాట్ యొక్క రేట్ వచ్చి 47 lakhs చెప్తున్నారండి. 47 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు.
మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నంబర్కి కాల్ చేసేయండి, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా దగ్గర కూడా మనకు కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. అలాగే ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా ఇచ్చారు. కిచెన్ ఏరియా దగ్గర కూడా ఒక చిన్న దేవుడి మందిరం ఉంది, చూడొచ్చు మీరు. చూడొచ్చు, కిచెన్ ఏరియా టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే స్టోరేజ్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.